సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చి అరవై తొమ్మిదవ సౌత్ ఆంధ్ర లూథరన్ చర్చ్ నెల్లూరు నగరంలోని కొండాయిపాలెంలో అరవై తొమ్మిదవ వార్షికోత్సవ సర్వసభ్యం ఘనంగా నిర్వహించారు. City parish South Andhra Lutheran Church యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవరెండ్ విజయభాస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని వాక్యోపదేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Reverend K P Luther Babu, K J Prem Kumar, doctor K Jayarao, Prabhucharan, Reverend G Ravikumar, Gnanandam Rajamani, J R P Bhaskar, Sandeep, Job Johnson, Tenzing Victor, Carl Dayakar, Anitha Anandarao, Dharmadurai, Jesudas, Sandeep, Vinod తదితర పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక పాస్టర్, కార్యక్రమ నిర్వాహకులు పునీత్ అభిషేక్ కార్యక్రమ సభా నిర్వహణ బాధ్యత వహించగా అనంతరం క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయ్ భాస్కర్, పునీత్ అభిషేక్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు మనమందరం ఇక్కడ ఉన్నామంటే ఈ స్టేట్మెంట్ కారణం. మనం ఎవరి మూమెంట్ చేయాలంటే కూడా. Good afternoon, everybody. Now the treasurer's report. This is the very చూస్తాం. గతంలో మాదిరిగా ఫారిన్ ఫండ్స్ మనకి ఏం రావు, సింగిల్ రూపాయి కూడా రాదు.
Actively participated in the programs, which included Bible games, quizzes, and cultural activities. During this convention, the following members were elected unanimously.
Secretary గారు, కమిషనర్ గారు చెప్తే బిషప్ గారి గురించి అందరూ చెప్పినట్టు. General secretary, right reverend general secretary.
Tender tender, dinner dinner. కాబట్టి ఆ, ప్రత్యేకంగా సిటీ ప్యారిష్ కౌన్సిల్కి, మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను.
ఆయా ప్రాంతాల నుంచి డెలిగేట్స్ నూట ఒక్క మంది ఈ యొక్క ఈ కార్యక్రమానికి హాజరవడము ఇది ఒక గొప్ప సంతోషదాయకమైన విషయం. దక్షిణాంధ్ర లూథరన్ సంఘంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన, సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాల గురించి భవిష్యత్తులో ఈ సంవత్సరం కూడా మేము ఎలాంటి ప్రణాళిక చొప్పున ముందుకు సాగాలో వాటంతటిని కూడా దక్షిణాంధ్ర లూథరన్ సంఘ ఆఫీసర్స్తో పాటు, బోర్డ్ చైర్మన్తో పాటు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో పాటు ఆయా సంఘాల యొక్క ఆ, సముదాయంతోనూ మేము ముందుకు వెళుతూ ఉన్నాం. అందులో భాగంగా ఇది మొదటి సమావేశము.
దేవుడు ఈ సమావేశాన్ని దిగ్విజయంగా నడిపించారు. మరి అనేకులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాన్ని వారు పొందారు. కాబట్టి ఇది దక్షిణాంధ్ర లూథరన్ సంఘం యొక్క అరవై తొమ్మిదవ రెగ్యులర్ కన్వెన్షన్ నెల్లూరు సిటీ ప్యారిష్లో జరిగిన వైనం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
అరవై తొమ్మిదవ రెగ్యులర్ కన్వెన్షన్ని మరి మేము విజయవంతంగా జరుపుకున్నాము. దానికి విచ్చేసినటువంటి మా బిషప్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు లూథర్ బాబు గారు, బిషప్ విజయభాస్కర్ గారు, అలానే ఫార్మర్ బిషప్ మైకేల్ బెన్హర్ గారు, మరి పెద్దల సమక్షంలో, పెద్దల పాస్టర్లు అందరి మధ్యలో ఈ కార్యక్రమం మరి మా సంఘంలో జరుపుకోవడం అనేది మాకు ఒక గర్వకారమైన విషయము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించిన సంఘస్థులందరికీ కూడా, మరి విచ్చేసిన వారందరికీ కూడా మరి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మా యొక్క సంఘాన్ని ఇంకా ఆశీర్వదించాలని సెయింట్ పీటర్స్ పాల్ లూథరన్ చర్చ్లో పనిచేస్తున్న కార్యవర్గం, మరి ప్రెసిడెంట్ గారు ప్రదీప్ గారు, అలాగనే కన్నా గారు మరి దీనికి మంచి బలాన్ని చేకూర్చి మరి వారు చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించారు. మరి ఇలాంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి జరుపుకోవాలని మరి భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను.
నీకు మహిమకరంగాను సంఘానికి శ్రేయస్కరంగాను మీరు నిర్వర్తించి మీరు మహిమ పొందండి. తిరుగు ప్రయాణంలో కూడా క్షేమాన్ని భద్రతనివ్వండి. ఎవరెవరు వారి యొక్క గమ్యస్థానాన్ని చేరవలసిందో ప్రయాణ సాధనాలు దీవించి క్షేమంగా సంఘాలకు చేర్చండి. మరలా నీ కృపలో మేము.